So welcome back to Karthik Bio Academy YouTube channel. ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు నా నమస్కారాలు. అయితే మనకి మెథడ్ వీడియో అంటే I mean method classes అనేవి ఆల్రెడీ ర్యాపిడ్ కొన్ని కొన్ని క్లాసెస్ నేను డైలీ చేస్తున్నాను. అయితే రోజువారీగా మనకి క్లాసెస్ అనేది వస్తూనే ఉన్నాయి మన యూట్యూబ్ ఛానల్లో. అయితే చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, పీడిఎఫ్ అడుగుతున్నారు, అది మెథడాలజీనా లేకపోతే నేను తయారు చేసినటువంటి ఆబ్జెక్టివ్ బిట్సా అంటే నేనేం చేశానంటే రెండు వేల ఇరవై రెండు book semester one semester two రెండింటిని ఫిల్టర్ చేసి ఆబ్జెక్టివ్ బిట్గా తయారు చేసింది. అంటే ఆన్సర్ అక్కడే ఇచ్చాను, కాన్సెప్ట్ వైజ్గా బిట్లు తయారు చేశాను. Nearly one nought five pages అయితే ఉన్నాయి. అది ప్రీ పీడిఎఫ్ ఫ్రీ ఫ్రీగా పీడిఎఫ్ అనేది అందరూ కూడా నేను సెండ్ చేయటం జరిగింది. సో ఎవరికైనా ఏపీలో ఉన్నటువంటి యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి గమనించండి, మరొకసారి చెప్తున్నాను, Telugu medium methodology P D F objective questions అవి కాన్సెప్ట్ వైజ్గా ఉన్నటువంటి ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ మీకు కావాలి అంటే ఈ వీడియో కింద Telegram link ఇస్తున్నాను. ఆ టెలిగ్రామ్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను కాబట్టి అందరికీ ఇండివిజువల్గా పంపించడం అసాధ్యం కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియో కింద ఉన్నటువంటి టెలిగ్రామ్తో మీరు జాయిన్ అయ్యారనుకుంటే దాంట్లో ఆల్రెడీ మెటీరియల్ ఉంది, చూసుకోండి. రెండో అంశం ఏంటంటే మనకి కార్తీక్ బయో అకాడమీ యాప్లో కూడా ఈ మెటీరియల్ అయితే నేను అప్లోడ్ చేశాను. మీరు కార్తీక్ బయో యాప్ నుంచి free material Karthik Bio Academy app అనేది గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది. అక్కడ మనకి ఫ్రీ మెటీరియల్ అనేటువంటి ఆప్షన్లో ఈ పీడిఎఫ్ అందుబాటులో ఉంటుంది. మెథడ్ బుక్ అనేది నేను రాశాను, అవి చాలామందికి ఇచ్చేసాను. మెథడ్ బుక్స్ అనేవి ఒకటి రెండు ఉన్నాయి. మెథడాలజీ బుక్ సంబంధించి పీడిఎఫ్ అనేది పంపించడం జరగదు, దయచేసి గమనించండి. మీకు ఫ్రీగా ఇచ్చేది ఏంటంటే వన్ నాట్ ఫైవ్తో పేజెస్తో ఉన్నటువంటి ఆ method semester one semester two ఏపీలో ట్వంటీ ట్వంటీ టూ ఆ ఇయర్ బుక్ అనుసరించి రాసినటువంటి కాన్సెప్ట్ బిట్స్ రాశాను, డిటిపి చేయించాను, ఒక పీడిఎఫ్ ఫైల్ అనేది అందుబాటులో ఉంది. మీకు కావాలంటే ఈ వీడియో కింద Telegram link ఇస్తున్నాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేకపోతే ఇదే వీడియోలో మనకి డిస్క్రిప్షన్లో Karthik Bio Academy app link ఇస్తున్నాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అవి చాలా జాగ్రత్తగా రెండు వేల ఇరవై రెండులో ఉన్నటువంటి బుక్స్ని, రెండు వేల పదహారులో ఉన్నటువంటి బుక్స్ని, ఈ రెండు Telugu academy B Ed B Ed methodology బుక్ని, biology methodology బుక్ని చూసి చాలా జాగ్రత్తగా రాశాను. సుమారు వన్ నాట్ ఫైవ్ పేజెస్ అయితే ఉన్నాయి. చక్కగా నీట్గా తయారు చేయడం జరిగింది. అవన్నీ కూడా మనం చదివితే ఎలా ఉంటుందంటే మనం అకాడమీ బుక్స్ అకాడమీ బుక్స్ చదివినట్టే ఉంటుంది కాబట్టి అలా తయారు చేశాను. మీకు కావాలంటే చాలామంది వాట్సాప్లో అడుగుతున్నారు, మరి అందరికీ పంపించడం అనేది అసాధ్యం కదా, మరి కష్టం అవుతుంది. కాబట్టి మీరు చక్కగా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు డిస్క్రిప్షన్లో నా లింక్లు ఉంటాయి, ఓపెన్ చేసి మీరు జాయిన్ అయ్యి అవి పీడిఎఫ్ పొందొచ్చు అనమాట. ఓకే, అదేవిధంగా మనకి రోజువారీ క్లాసెస్ అనేవి, మెథడ్ క్లాసెస్ అనేవి నేను రెండో మూడో తారీఖు నుంచి జూలై మూడు నుంచి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. డైలీ ఒక క్లాస్ అనేది, మెథడ్ క్లాస్ అనేది యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, గమనించండి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారము, అంటే ఉన్నటువంటి బిజీ షెడ్యూల్ ప్రకారము మరి నాకు అంత టైం కేటాయించడం కాబట్టి ఉన్న టైంలోనే మీకు ఆ మంచిగా అర్థమయ్యే రీతిగా నేను నేను రాసిన బుక్ నుంచి మీకు ఆ లైన్ టు లైన్ ట్యాబ్ మీద ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అందిస్తున్నాను. అవి వీడియోస్ అనేవి ఉపయోగపడతాయని చెప్పేసి అనుకుంటున్నాను. Okay, thank you, thank you one and all. God bless you.